రెండు సినిమాలున్నాయి. ఇవి కాక ఈవీఎం బ్యానర్ నుంచి ఓ భారీ అవకాశం తనీష్ ను వెతుక్కుంటూ వచ్చింది. దొరస్వామిరాజు నిర్మించబోతున్న Three Monkeys సినిమాలో ఓ కథానాయకుడిగా ఎంపికయ్యాడు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు వెల్లడి కావాల్సి ఉంది.
పెద్దరికానికి విలువిస్తాను. తప్పు చేస్తే తలిస్తాను, తప్పని తెలిస్తే చిన్న పెద్ద అని చూడను. ఇత్తడే ఇత్తడైపోతే దగ్గుపాటి అభిమన్యు సన్ ఆఫ్ సీతారత్నం. మా అమ్మ నాకు ఎదుటి వారిని ప్రేమించడం నేర్పింది. అదే పగలు ప్రతీకారాలు అని నేర్పుంటే మీ వాళ్ళందరూ మట్టే మట్టయిపోయేవాళ్ళు. ప్రేమించాలంటే మనసు ఉండాలి, దాన్ని చెప్పాలంటే డేరుండాలి, కాపాడుకోవాలంటే దమ్ము దమ్ముండాలి. ఆ దమ్ము నాకుంది. ఢీ కొడదామంటే చెప్పు, వాయిస్ నాది, చాయిస్ నీది.
మంచి ఈజున్న నటుడిగా పేరు సంపాదించుకున్న తనీష్ కెరీర్కు ఈ సినిమా మంచి బ్రేక్ నిస్తుందని ఫిలిం నగర్ వర్గాలు చెప్తున్నాయి. ఇదే తరహాలో కెరీర్ని సక్రమంగా మలుచుకుంటే మంచి స్థాయికి చేరుకోవడం ఏమంత కష్టం కాదన్నది వారి మాట.
ఓ సినదానా నా సినదానా, నన్ను పోకే ఓ కురదానా. ఓ సినదానా నా సినదానా, చూపులతో గాలం వేసిన దానా. బూరపు గల బంగారి, చేప కన్నుల సింగారి, గుండెకి నచ్చిన ఒకే ఒక అమ్మాయి. చిలక ముక్కు చిన్నారి, బోని చుట్టిన వయ్యారి, వదని అంటే ఒకేస్తానా నీ చెయ్యి. అరే వద్దు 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 ఎల్లిపోతే నువ్వు మరీ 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 ఇలా మొండి చేయొద్దే. ఇచ్చినట్టే ఇచ్చి మనసు తీసుకుపోతే నిన్నే నమ్ముకున్న ఒంటరి ప్రాణం.